Friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మరొకసారి రైతు బంధు పథకానికి సంబంధించి ఇరవై ఐదు వేల రూపాయలను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతోంది. ఇక కొంతమంది రైతులకు మాత్రమే ఈ డబ్బులు అయితే వస్తాయి. ఏ రైతులకు డబ్బులు వేస్తున్నారు ఏంటనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth Reddy గారు అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా రైతు బంధు అనే పథకం ద్వారా ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున ఐదు ఎకరాల వరకు ఎవరైతే భూములు కలిగి ఉన్నారో ఆ రైతులందరికీ కూడా మనకు ఇరవై ఐదు వేల రూపాయలను అయితే జమ చేయడం జరిగింది. ఇక గతంలో డబ్బులు విడుదల చేసినా కూడా చాలామంది రైతులకైతే డబ్బులు అయితే జమ కాలేదండి. ఇక ఎందుకు డబ్బులు జమ కాలేదని చూస్తే చాలామంది రైతులు ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోవడం వల్ల, అలాగే బ్యాంక్ ఖాతాలు తప్పుగా నమోదవడం వల్ల, అలాగే ఐఎఫ్ఎస్సి కోడ్ అనేది సరిపోకపోవడం వల్ల, ఇలా రకరకాల కారణాల చేత ఏంటంటే రైతులకు రైతు బంధు అనేది జమ కాలేదు. ఇప్పుడు తాజాగా మనకు రైతులకు సంబంధించి రైతు బంధు పెండింగ్ డబ్బులు అయితే విడుదలవుతున్నాయి. ఇక విడుదలైన చాలామందికి ఇంకా జమ కాకపోవడంతో మరొకసారి వారందరికీ కూడా మనకు రైతు బంధు కింద ఇరవై ఐదు వేల రూపాయలు జమ చేస్తామని మన cm revanth Reddy గారు అయితే హామీ ఇచ్చారు. కాబట్టి మరొకసారి రైతులకు రైతు బంధు పెండింగ్ డబ్బులు అయితే జమ అవుతాయి. ఒకసారి మీరు బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతు బంధుకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్రెడీ గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.